ఆవకాయ పులిహోర ఆవకాయకి 4 మామిడికాయలు తీసుకున్నా. 4 మామిడికాయలు బాగా పుల్లగా ఉన్న మామిడికాయలు చూసుకోవాలి. తీసుకుని ఇవి కడుక్కుని శుభ్రం చేసి మనం ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక గ్లాసు ఆవు పొడి, ఇంట్లో తయారు చేసుకున్న ఆవు పొడి తీసుకున్నాను. తయారు చేసే విధానం, ముందరగా ఈ ఆవు పొడి మనం నీళ్లు పోసి కలుపుకోవాలి. బాగాను ఉండలు లేకుండా కలుపుకుని ఎండలో పెట్టాలి. మనం సాయంత్రం చేసుకునేందుకు పొద్దున్నే ఎండలో పెట్టుకుంటే ఆవు పొడి మంచిగా ఎండుతుంది. ఇలా మనం ఒక గ్లాసు నీళ్లు 2 గ్లాసులు నీళ్లు మరిగించుకున్నా. నీళ్లు బాగా మరిగించి ఒక గ్లాసు నీళ్ళు అయ్యేదాకా మరిగించి చల్లారబెట్టాను. నీళ్లు కూడా చల్లారాయి, రూమ్ టెంపరేచర్ వచ్చేలాగా చేసి పెట్టాను. ఈ నీళ్ళల్లోనూ మనకు కావలసిన నీళ్లు కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా పలచగానే కలుపుకోవాలి. మనం దోశల పిండి మాదిరిగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకుంటే ఈ పులిహోర ఆవకాయకి ఇలా ఈ ఆవాలు మనం ఇలా చేసుకున్నాం అనుకోండి, ఆవఘాటు బాగా ఉంటుంది. అందుకని కొద్దిగా ఇలా నీళ్లు పోసి మనం ఎండలో పెట్టుకుంటే ఆవకాయకి ఈ ఆవఘాటు అది బాగా ఉంటుంది. లేకపోతే మామూలుగా డైరెక్ట్గా పొడి వేస్తే దానికంటే కూడా ఇదైతే రుచిగా ఉంటుంది, ఆవఘాటు బాగా ఉంటుంది. అందుకని ఈ విధంగా చేసుకోవాలి పులిహోర ఆవకాయకి. ఇలా ఈ విధంగా కలుపుకోవాలి పలచగాను. కలుపుకుని మనం ఈ పళ్ళాన్ని ఎండలో పెట్టుకుని సాయంత్రం దాకా ఎండలో పెట్టాలి. మామిడికాయల్ని మంచిగా క్లీన్ చేసుకుని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా తొక్క ఉండాలి, చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి మనం పులిహోర ఆవకాయకి. ఇప్పుడు మనం ఒక గ్లాసు కొలత పెట్టుకున్నాం కదా, ఆవు పొడి అది గ్లాసు కొలతతో పెట్టుకున్నాం కదా, సేమ్ అదే గ్లాస్తో ఈ మామిడి ముక్కలు కొలుచుకోవాలి. ఇదే ఈ విధంగా మనం కొలుచుకుంటే కనుక లెక్క సరిపోతుంది, ఉప్పు కారాలు అవి సరిపోతాయి. అందుకని మనం ఒక గ్లాసు కొలత పెట్టుకున్నాం అన్నమాట. 3 గ్లాసులు, 4 గ్లాసులు ముక్కలు అయ్యాయి. ఇలా 4 గ్లాసులు ముక్కలు పోసుకోవాలి.
ఒక సగం గ్లాసు ఉప్పు తీసుకుంటున్నాను. ఉప్పు తీసుకుని వేస్తున్నాను ఇందులోను, ఎందుకంటే ఉప్పు కదా, మరి ఎక్కువ వేసేస్తే ఎక్కువైపోతే కష్టము, తక్కువైతే కనుక పర్వాలేదు, మళ్ళీ కలుపుకోవచ్చు చూసుకుని. ఇలా కలుపుకోవాలి ఉప్పు వేసి. ఒక స్పూన్ పసుపు కూడా, గ్లాసు కారం వేస్తున్నాను. ఈ గ్లాసు కారం కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే పుల్ల మామిడికాయలు కదా ఇవి, బాగా పడుతుంది కారం అది కూడాను. ఇప్పుడు ఆల్రెడీ మనం ఆవపొడి ఇలా నీళ్లు పోసి ఎండలో పెట్టి చేసాము. చాలా మెత్తగా చక్కగా వెన్నలాగా అయిందండి, మెత్తగా ఉంది, బాగుంది. ఈ వెన్న ఇది కూడా మనం ఇందులో మిక్స్ చేసేసుకోవాలి ఆవు ముద్ద. ఎందుకంటే ఘాట్ అది చాలా బాగుంటుంది మనం ఇలా చేసుకుంటే తడిపి. ఎప్పుడు మనం రకరకాల ఆవకాయలు పెట్టుకుంటాం కదా, ఇది ఒక వెరైటీ ఆవకాయ, పులిహార ఆవకాయ. ఎప్పుడు మామూలు ఆవకాయ పెట్టుకుంటాం, ఇంకా పెసర ఆవకాయ పెడతాము, నువ్వు ఆవకాయ పెట్టుకుంటాం, రకరకాల బోల్డన్ని రకాలు ఉన్నాయండి ఆవకాయల్లో పెట్టుకునేందుకు. బాగా మిక్స్ చేసుకోవాలి. అదే గ్లాస్తో ఒక గ్లాసు గానుగ నూనె, ఈ నూనె కూడా పోసేసి కలుపుకోవాలి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పోపు పెట్టుకోవచ్చు. ఇది ఉంటాయండి, 4-5 నెలలు నిలవ ఉంటుంది, ప్రాబ్లం లేదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా తీసుకుని మనం పోపు పెట్టుకుంటే అలా కూడా పెట్టుకోవచ్చు, లేకపోతే ఒకసారి కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. అలా ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకుంటే కొద్దిగా ఫ్రెష్గా ఉంటుంది పోపు అది. బాగా మిక్స్ చేసుకోవాలి నూనె కూడా వేసి. బాగా మిక్స్ చేశాను. ఇది ఆవకాయ ముక్కలు, ఆవపిండి అంతా బాగా ఊటొస్తుంది కూడాను, బాగా మిక్స్ అయింది. ఇలా మనం ఒకరోజు దీన్ని మూత పెట్టి ఉంచేసి నెక్స్ట్ డే దీనికి పులిహోర పోపు వేసుకోవాలి. పోపు వేసుకుంటే ఇంక మనం సర్వ్ చేసుకోవచ్చు. అప్పుడు
పులిహోర ఆవకాయకి పోపు వేసుకోవాలి. పోపు వేసుకోవాలంటే నూనె, మనకి పోపుకి సరిపడే నూనె, ఇది గానుగ నూనెతోనే వేస్తున్నానండి పోపు కూడా. నేను మామూలు నూనెతో వేయకూడదు, వాసన వస్తుంది.
జనరల్గా పులిహోర పోపుకి ఏం వేసుకుంటామో అవన్నీ వేసుకోవాలి. పల్లీలు, శనగపప్పు, ఇదంతా మన ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు. దీనికి ఏం పెద్ద కొలతలు లేవు. మనం తీసుకున్న పులిహోర ఆవకాయని బట్టి ఇది మనం పోపు వేసుకోవటమే. మినప్పప్పు, ఆవాలు, 4 మిరపకాయలు, కొద్దిగా ఇంగువ. ఈ ఇంగువతోనే దానికి ఆ పులిహోర పోపుకి, పులిహోర ఆవకాయకి బాగా రుచి వస్తుందండి. మంచి ఇంగువ వాసన ఉండాలి, గుమగుమలాడుతూ ఉంటుంది. పోపు వేగింది, మనం చల్లార పెట్టుకోవాలి. కాసేపు చల్లారాక కలుపుకోవాలి, ఎందుకంటే వేడి వేడిది కలిపితే మనకి పులిహోర ఆవకాయ పాడైపోతుంది. అందుకని కొంచెం చల్లార పెట్టుకోవాలి.
పోపు చల్లారింది, మనం ఇది ఆవకాయలో మిక్స్ చేసుకోవాలి. గుమగుమలాడుతూ ఇంగు వాసనతో చాలా రుచిగా ఉంటుందండి. ఇది మన రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మధ్యలో క్రంచీ క్రంచీగా ఈ పోపు ఉంటుంది, పల్లీలు అవి ఉంటాయి, చాలా రుచిగా ఉంటుంది. పులిహోర పోపుతో ఆవకాయ కదా ఇది, అందుకని పులిహోర ఆవకాయ. ఇది వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.